పాకిస్తాన్ ఇప్పుడు ముస్లిం దేశాలకి పెద్దన్నగా ఉండడానికి ప్రయత్నం చేస్తోందంటే నిజమనే చెప్తున్నాయి. మన నిఘా వర్గాలు కూడా అదే చెప్తున్నాయి. ఎందుకంటే మొత్తం యాభై ఏడు ముస్లిం దేశాలుంటే ఒక్క దేశం దగ్గర కూడా అణ్వాయుధాలు లేవు. ఇప్పుడు అదే పాకిస్తాన్కి ప్లస్ అయింది. అణ్వాయుధాలు మేము మీకు ఇస్తాం, ఎందుకంటే ఇజ్రాయెల్ లాంటి దేశంతో పెనుముప్పు ఉంది కాబట్టి ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలతో రేపు ఏదైనా సరే పశ్చిమాసియాలో జరగవచ్చు. అంతెందుకు పాకిస్తాన్ మీద కూడా దాడి జరగవచ్చు అనే భయంతో కూడా పాకిస్తాన్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మా అణ్వాయుధాలు మీకు ఇస్తాం, అలాగే మేము సంయుక్తంగా తయారు చేస్తున్నటువంటి అణు ఆయుధాలు ఏవి, యుద్ధ ఆయుధాలు. ఇప్పుడు చైనా ఉన్ను పాకిస్తాన్ జేఎఫ్ సెవెంటీన్ థండర్ యుద్ధ విమానాలు తయారు చేస్తున్నారు కదా, ఆ యుద్ధ విమానాలు కూడా ఒప్పందాలు చేసుకోవాలన్నట్లుగా పాకిస్తాన్ మాట్లాడుతుంది. ఇప్పటికే సౌదీ అరేబియా మూడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల విలువైనటువంటి ఈ జేఎఫ్ సెవెంటీన్ థండర్ యుద్ధ విమానాలకు సంబంధించి ఒప్పందం జరిగింది. అలాగే అజర్బైజాన్కి కూడా ఒక నలభై జేఎఫ్ సెవెంటీన్ థండర్ యుద్ధ విమానాలు ఇవ్వడానికి నాలుగు పాయింట్ ఆరు బిలియన్ల ఈ జరిగింది, డ్రే డీల్ జరిగింది. అలాగే వచ్చే ఇరవై ఏళ్లలో మరో అలాగే వచ్చే ఐదేళ్లలో ఇరవై బిలియన్ డాలర్లు విలువైనటువంటి ఈ ఒప్పందం జరగాలని చూస్తుంది పాకిస్తాన్. ఇప్పటికే మా దగ్గర ఎనిమిది ముస్లిం దేశాలు ఈ యొక్క యుద్ధ విమానాలు కొనడానికి ముందుకొచ్చే డీల్ కూడా జరిగిపోతుందని పాక్ ఉప ప్రధాని ఇషాక్ దారు కూడా చెప్తున్నాడు. అయితే ఇందులో నిఘా వర్గాలు కూడా వాస్తవం ఉంది, ఇందులో కొంతవరకు వాస్తవం ఉంది అని నిఘా వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడు పాకిస్తాన్ దీన్ని ఉపయోగించుకొని ఏం చేస్తుందంటే ముస్లిం దేశాలకి పెద్దన్న కావడానికి చూస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటికే నాలుగు ముక్కలు అవ్వబోతుంది. ఈ నాలుగు ముక్కలు అవ్వకుండా ఉండాలంటే ముస్లిం దేశాల యొక్క సపోర్ట్ ఉండాలి. దానివల్ల ఐక్యరాజ్య సమితి మీద కూడా ఒత్తిడి వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు బలోచిస్తాన్ని సపరేట్ దేశం అవ్వకుండా చూస్తే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని అమెరికాకి, చైనాకి ఇవ్వచ్చు. కానీ ఆ దేశాన్ని, ఆ యొక్క ప్రాంతాన్ని మాత్రం వీళ్ళు అభివృద్ధి చేయరు. ఈలోగే ఏదో ఒకటి చేసి మేము సపరేట్ అయిపోవాలి అని చూస్తుంది బలోచిస్తాన్. అందుకే ఇప్పుడు అణ్వాయుధాలు ఆశ చూపిస్తుంది పాకిస్తాన్. అణ్వాయుధాలు ఇప్పుడు సౌదీకి కావాలి. మొన్న జరుగు వీళ్ళు ఇద్దరు సంయుక్తంగా వ్యూహాత్మకంగా ఒప్పందాలు చేసుకున్నారు కాబట్టి ఆ వ్యూహాల్లో కూడా అణ్వాయుధాలు ఇచ్చేటటువంటి, అంటే రెంట్కి కూడా ఇవ్వచ్చు అనే ఉద్దేశం సౌదీ అరేబియా చెప్పింది కదా. రెంట్కే కాదు, కావాలంటే మీ దగ్గర ఉంచుకోండి, ఎంత కొంత మాకు ఇవ్వండి అన్న విధంగా కూడా పాకిస్తాన్ చెప్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి ఇప్పుడు డబ్బు కావాలి.